Hi everyone, welcome to our channel Ashajyothivideos. నేను ఈ వీడియోలో gongurapachadi ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేసేయాలో చూసేయండి. ఫస్ట్ ఈ పచ్చడి ప్రిపేర్ చేసే ముందుగా గోంగూర ఆకుల్ని అన్నీ ఒలిచేసుకొని వాటర్లో మంచిగా శుభ్రం చేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత పచ్చడి చేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. అందులో పచ్చడికి సరిపడా ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర వేసేసి వేయించుకుంటున్నాను. ఆ తర్వాత మనం తీసుకునే గోంగూరను బట్టి ఎండుమిర్చిని వేసేసుకొని వేయించుకోవాలి. నేను 6 ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసాను. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత కట్ చేసుకున్న గోంగూర ఆకుల్ని వేసేసి ఇలా కలిపేసుకోవాలి. చూడండి, మనం వేసుకున్నప్పుడు గ్రీన్ కలర్లో ఈ ఆకు ఉంటుంది కదా, ఇవంతా వేగిపోయిన తర్వాత ఇదంతా చూడండి ఈ కలర్లో చేంజ్ అయిపోతుంది. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వేగుతుంది అని అర్థం. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుతూ ఉండాలి. ఇదంతా మంచిగా వేగిపోయిన తర్వాత తగినంత పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు వేసేసి కలిపేస్తున్నాను. ఆ తర్వాత ఇందులో వెల్లుల్లిని దంచేసి వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. గోంగూర పచ్చడిలో వెల్లుల్లి కాస్త ఎక్కువగానే వేసుకోవాలండి, చాలా టేస్ట్ ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి వెల్లుల్లిని ఎక్కువగా వేస్తున్నాను. ఆ తర్వాత తగినంత కారం, ఉప్పు వేసేసి కలిపేసుకోవాలి. నేను తీసుకున్న ఈ గోంగూరకి 2 టీ స్పూన్ల కారపొడి, 2 టీ స్పూన్ల ఉప్పును వేసేసి కలిపేస్తున్నాను. ఇది గోంగూర 2 కట్టల గోంగూర ఆకులండి. దీనికి సరిపడా కారం 2 టీ స్పూన్లు వేసాను. తగినంత ఉప్పు వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా పచ్చడి తయారైపోతుంది. ఆ తర్వాత ఇందులో కాస్త షుగర్ వేస్తున్నాను. షుగర్ ఎందుకంటే గోంగూర చాలా పులుపుగా ఉంటుంది కదా, అంత పులుపు తినలేము. కాస్త చక్కెర వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కాస్త తీయగా, పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. ఆ తర్వాత చివరలో ఎండు కొబ్బరి పొడిని 2 టీ స్పూన్లు వేసేసి కలిపేశాను. అంతే అండి, ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. gongurapachadi రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది.
ఈ గోంగూరని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. వేడివేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, పూరీకి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. దోశలోకి కూడా ఈ gongurapachadi చాలా రుచినిస్తుంది. ఈ గోంగూరలో చాలా కాల్షియం ఉంటుంది కదా, కాబట్టి అందరూ తప్పకుండా చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వంటతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.